Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథం నూట ఏడో అధ్యాయం తొమ్మిదో వచనగా ఆశగల ప్రాణముని ఆయన తృప్తిపరిచి ఉన్నారు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నారు.
ఏలయనగా క్లెయిమ్ చేద్దాం.
ఆమేన్. ఇప్పుడు యేసయ్య ఏం చెప్తున్నారంటే మీ అందరికీ, మీరు ఏదైనా ఆశతో ఎదురు చూస్తున్నారా మీ జీవితంలో కార్యం జరగాలని, ఆ ఆశని తృప్తిపరుస్తానన్నారండి. బైబిల్ గ్రంథంలో మరి యేసయ్య అనేక మేలులు చేశారు. ప్రతి ఒక్కరికి కూడా తృప్తి పొందేటట్టుగా మిరాకిల్స్ చేశారు కదండి. ఈ చిన్న బాలుడిని చూడండి, ఐదు రొట్టెలు రెండు చేపలు యేసయ్యకి ఇవ్వగానే యేసయ్య ప్రార్థన చేసి మరి తన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్న తర్వాత ఐదు రొట్టెలు రెండు చేపలు అనేక మందికి మరి పంచడం జరిగింది. ఐదు వేల పురుషులు, ఇంకా చిన్న బిడ్డలు, మరి స్త్రీలు అనేక మందికి ఆహారం సమృద్ధిగా వెళ్ళడం జరిగింది. చూసారా, దేవుడు ఏది ఇచ్చినా సమృద్ధిగా ఇస్తారండి. అందుకే ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఇలా ఉంటది, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అని. దేవుడు తీరుస్తారండి. అలాగే ఆయన తీర్చడమే కాదు, తృప్తి పొందేటట్టుగా తీరుస్తారండి. సో మీ ఆశ ఏదున్నా దేవుని సన్నిధానంలో తెలియపరచండి. దేవుడు మీకు ఏది ఇచ్చినా కృతజ్ఞత కలిగి జీవించండి.
ఇక్కడ
అందరూ తినేసిన తర్వాత కూడా పన్నెండు గంపలు మిగలడం జరిగిందండి. అంటే ఆ చిన్న బాలుడు ఇవ్వడం వలన దేవుడు ఇంకా మిగిల్చారు. ఎందుకంటే ఇచ్చిన చిన్న బాలుడి కోసమేమో కదండి. అలాగే మీరు ఎప్పుడు ఏది దేవునికి ఇచ్చినా, మీ సమయాన్ని ఇచ్చినా, మీ ధనాన్ని ఇచ్చినా, అలాగే మీ ప్రేమను అందించినా దేవుడు రెట్టింపుతో మిమ్మల్ని దీవించడం జరుగుతుందండి. ఒకరోజు ఒక అమ్మాయికి బిర్యానీ తినాలని చాలా ఆశపడిందండి. కానీ వాళ్ళ ఇంట్లో బిర్యానీ లేదు, చికెన్ లేదు. వాళ్ళ మమ్మీని అడిగింది, అమ్మ నాకు బిర్యానీ తినాలని ఉంది అంటే, అప్పుడు ఆమె వాళ్ళ తల్లి అంది, నాన్న ఈరోజు డబ్బులు నా దగ్గర లేక నేను చికెన్ తీసుకురాలేకపోయాను, ఇంట్లో నేను వెజిటేబుల్ కర్రీ చేశాను, దాంతో అడ్జస్ట్ అవ్వమ్మా అంటే, ఆమె మోకరించి, దేవా నాకు ఈ సమయానికి బిర్యానీ తినాలని ఉంది, నా ఆశను ఎలా అయినా తృప్తిపరచవా, ఇంట్లో అయితే వెజిటేబుల్ కర్రీ చేశారు, చికెన్ చేయలేదు, ప్లీజ్ హెల్ప్ చేయవా అని ప్రేయర్ చేసిన నెక్స్ట్ సెకండ్కి ఏమైందంటే ఒకరు కాలింగ్ బెల్ కొట్టడం జరిగిందండి.
వెజ్.
ఎవరు అని డోర్ తీసి చూసిన వెంటనే ఎదురింటి ఆంటీ మరి ఆమెకు బిర్యానీ తీసుకొచ్చిందంట. ఎందుకంటే ఆమె మ్యారేజ్ డే అని ఆ సెలబ్రేషన్లో బిర్యానీని మరి ఆమెకి ఇవ్వడం జరిగిందంట. చూసారా, దేవుడు ఆశ ఎలా అయినా తీరుస్తారండి, ఏ విధంగా అయినా హెల్ప్ చేస్తారు. అండ్ దేవుడికి ప్రార్థన చేయండి, మీ ఆశ ఏదున్నా దేవునికి తెలియపరచండి, దేవుడు తృప్తిగా మీ ఆశని నెరవేరుస్తారండి.
ఆమె ఆ ఫుడ్ తినిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయింది, చాలా తృప్తి పొందింది. అలాగే దేవుడు తన ప్రార్థన ఆలకించారని చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఈరోజు మీ ఆశ ఏదున్నా దేవుని దగ్గర తెలియపరచండి. యేసయ్య ఎలా అయినా మీ ఆశని తృప్తిపరుస్తారు. దేవుడి వాక్యం దీవించునగాక. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.